అమరవీరులెందరో ఆశించిన స్వరాజ్యం ఇదేనా? సమరాలను సాగించి సాధించిన స్వతంత్రం ఇదేనా? ఇదేనా? ఇది తినడానికి తిండి లేని స్వరాజ్యం, మనది అనడానికి స్వేచ్ఛ లేని స్వతంత్రం. ఇది తినడానికి తిండి లేని స్వరాజ్యం, మనది అనడానికి స్వేచ్ఛ లేని స్వతంత్రం. ఉద్యమాలు ఊపిరిగా జనశ్రేణి కదిలింది, ప్రాణాలను పణం పెట్టి బలిదానం చేసింది. తెల్ల దొరలు పోయారు, నల్ల దొరలు వచ్చారు, కల్లా కపటం తెలియని జనం మోసపోయారు. ఇది తినడానికి తిండి లేని స్వరాజ్యం, మనది అనడానికి స్వేచ్ఛ లేని స్వతంత్రం. నీ చదువుకు తగ్గ ఫలం ఎన్నటికీ దక్కదు, నిరుద్యోగ పెనుభూతం నిన్ను విడిచిపోదు. ఆకుపచ్చ కలలన్నీ కాలిబూడిదయ్యాయి, అవినీతి అన్యాయం కాటు వేసిపోయాయి. ఇది తినడానికి తిండి లేని స్వరాజ్యం, మనది అనడానికి స్వేచ్ఛ లేని స్వతంత్రం.
మరిన్ని మధ్యతరగతి, కార్మిక, కర్షక, విద్యార్థి ఉద్యమ వార్తల కోసం మన Vizag steel Samachar YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.